సాయిబాబా ముస్లిం అని, ఆయన్ని పూజించవద్దని, సాయి ఆలయాలకు వెళ్లవద్దని కొన్ని వాదనలు సమాజంలో వింటున్నాం. కానీ సాయిబాబా ఎవరో ఒకసారి తెలుసుకుందాం. ఆయన ఎవరినీ ఉద్దేశించి ఎక్కడ తప్పుగా మాట్లాడలేదు. అన్ని వర్గాల వారిని, మతాల వారిని సమానంగా గౌరవించారు. సనాతన ధర్మ పద్ధతులను ఆచరించారు. అయితే ఈ వాదనల వెనుక ఉన్న అంశాలను, సాయిబాబా జీవిత విధానాన్ని, ఆయన ఆచరించిన పద్ధతులను పరిశీలించడం ద్వారా వాస్తవాన్ని అర్థం చేసుకోవచ్చు. సాయిబాబా ముస్లిం అతనా కాదా? సాయిబాబా హిందువా లేదా ముస్లిమా అనేది ఆయన జీవితకాలంలోనూ, ఆయన మరణానంతరం కూడా చర్చనీయాంశంగానే ఉంది. ఆయన పుట్టుక, తల్లిదండ్రులు ఎవరన్నది స్పష్టంగా తెలియదు. అయితే ఆయన జీవితం హిందూ మరియు ముస్లిం సంప్రదాయాల సమ్మేళనంగా సాగింది. వేషధారణ: సాయిబాబా ముస్లిం ఫకీరుల మాదిరిగా వస్త్రధారణ చేసేవారు. నివాసం: ఆయన షిర్డీలోని మసీదును తన నివాసంగా మార్చుకున్నారు. దానికి ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆయన అల్లాహ్, రామ్, గోవింద, కృష్ణ వంటి దైవ నామాలను తరచుగా ఉచ్చరించేవారు. అల్లా మాలిక్, అల్లా యజమాని మరియు సబ్ కా మాలిక్ ఏక్, అతను అందరి యజమాని వంటి సూక్తులను బోధించారు. ఆహారం: ఆయన ఇరు మతాల వారికి భిక్షాటన ద్వారా సేకరించిన ఆహారాన్ని పంచిపెట్టేవారు. ఆశ్రయం: హిందువులు, ముస్లింలు, ఇతర మతాల వారు ఆయన వద్దకు వచ్చి ఆశ్రయం పొందేవారు. ఈ విషయాలన్నింటినీ పరిశీలిస్తే సాయిబాబా ఏ ఒక్క మతానికి చెందినవారని స్పష్టంగా చెప్పలేము. ఆయన మతాలకు అతీతుడైన ఒక ఆధ్యాత్మిక గురువుగా జీవించారు. మత సామరస్యాన్ని, ఐక్యతను చాటి చెప్పారు. సాయిబాబా సనాతన ధర్మాన్ని ఆచరించారా? సాయిబాబా సనాతన ధర్మాన్ని ఆచరించారని చెప్పడం కంటే ఆయన బోధనలు మరియు ఆచరణలో సనాతన ధర్మ సూత్రాలు చాలా వరకు కనిపిస్తాయి. కర్మ సిద్ధాంతం: ఆయన కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మను నమ్మారు. ప్రజలు తమ కర్మల ఫలితాన్ని అనుభవిస్తారని బోధించారు. సాయిబాబా తన జీవితంలో ప్రతిరోజూ దీపాలు వెలిగించడంలో ఒక ప్రత్యేక పద్ధతిని అనుసరించేవారు. అలాగే హిందూ, ముస్లిం పండుగలను మతాలకు అతీతంగా జరిపించడంలో ఆయన దార్శనికత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రెండు అంశాలపై వివరణ కింద ఇవ్వబడింది. 1. సాయిబాబా ప్రతిరోజూ దీపాలు వెలిగించడం. సాయిబాబా ప్రతిరోజూ ద్వారకామాయిలో దీపాలు వెలిగించేవారు. అయితే ఆయన దీపాలు వెలిగించిన పద్ధతి చాలా ప్రత్యేకమైనది మరియు దాని వెనుక ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది.
నూనె సేకరణ. సాయిబాబా దీపాలు వెలిగించడానికి అవసరమైన నూనెను దుకాణాల నుండి అడిగి సేకరించేవారు. షిర్డీలోని కిరాణా దుకాణాల వారు మొదట్లో ఆయనకు ఉచితంగా నూనె ఇచ్చేవారు. నీటితో దీపాలు వెలిగించడం. ఒకసారి దుకాణదారులు సాయిబాబాకు నూనె ఇవ్వడానికి నిరాకరించారు. దీంతో సాయిబాబా వారికి ఒక గుణపాఠం నేర్పాలని నిశ్చయించుకున్నారు. ఆయన ద్వారకామాయికి తిరిగి వచ్చి తీసుకువచ్చిన నూనె పాత్రలలో నీటిని నింపుకున్నారు. ఆ నీటిని దీపపు కుండీలలో పోసి దైవశక్తితో వాటిని వెలిగించారు. ఈ సంఘటన ఆయన మహిమకు, విశ్వాసానికి ప్రతీకగా నిలిచింది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. అజ్ఞాన తిమిరాన్ని పారదోలడం. దీపం జ్ఞానానికి, వెలుగుకు ప్రతీక. సాయిబాబా దీపాలు వెలిగించడం ద్వారా అజ్ఞానపు చీకటిని పారద్రోలి భక్తులలో జ్ఞాన జ్యోతిని వెలిగించాలని సూచించారు. శ్రద్ధ, సబూరి. నూనె ఇవ్వని సంఘటనలో నీటితో దీపాలు వెలిగించడం ఆయన అచంచలమైన విశ్వాసాన్ని, శ్రద్ధ మరియు ఎదురైన పరిస్థితులను ఓర్పుతో, సబూరి ఎదుర్కోవడాన్ని సూచిస్తుంది. సాధారణ వస్తువులలో దైవత్వాన్ని చూడటం. నీటితో దీపాలు వెలిగించడం అనేది సాధారణ వస్తువులలో కూడా దైవశక్తి ఉందని, విశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యమని చాటిచెబుతుంది. పవిత్రత, శుభం. దీపాలు వెలిగించడం అనేది హిందూ సంప్రదాయంలో పవిత్రతకు, శుభానికి ప్రతీక. సాయిబాబా దీపాలు వెలిగించడం ద్వారా తన నివాసాన్ని, దానిలోకి వచ్చే భక్తులను పవిత్రం చేసేవారు. 2. హిందూ, ముస్లిం పండుగలు మతాలకు అతీతంగా జరిపించడం. సాయిబాబా యొక్క అతి గొప్ప విశిష్టతలలో ఒకటి మత సామరస్యాన్ని బోధించడం మరియు ఆచరించడం. ఆయన ఏ ఒక్క మతానికి చెందిన వ్యక్తిగా చెప్పుకోలేదు. అన్ని మతాల సారాంశాన్ని స్వీకరించి వాటిని తన బోధనలలో, ఆచరణలో ప్రతిబింబించారు. పండుగల విషయంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. సమైక్యతకు ప్రతీక. సాయిబాబా షిర్డీలో ఈద్, మొహరం వంటి ముస్లిం పండుగలను, అలాగే రామనవమి, కృష్ణాష్టమి, దసరా, గురు పూర్ణిమ వంటి హిందూ పండుగలను సమాన ఉత్సాహంతో జరిపించేవారు. రామనవమిని షిర్డీలో ఒక ప్రముఖ పండుగగా జరుపుకోవాలని సాయిబాబా స్వయంగా ప్రోత్సహించారు. ఈ పండుగ రోజున ఆయన తన భక్తులకు భజనలు చేయమని, రామనామం జపించమని చెప్పేవారు. ఈ రోజునే ఆయన పల్లకీ ఊరేగింపు కూడా జరిగేది. మొహరం. ముస్లింల పవిత్ర పండుగైన మొహర్రంను కూడా సాయిబాబా షిర్డీలో ఘనంగా జరిపించేవారు. ఈ పండుగ రోజున తబూత్, ఇమాం హుస్సేన్ సమాధికి ప్రతిరూపం, ఊరేగింపులో స్వయంగా పాల్గొనేవారు.
హిందూ భక్తులు కూడా ఈ ఊరేగింపులో పాలుపంచుకునేవారు. దసరా, గురు పూర్ణిమ. సాయిబాబా మరణించిన రోజు దసరా, విజయదశమి కావడంతో షిర్డీలో దసరాను ఆయన మహాసమాధి దినోత్సవంగా జరుపుకుంటారు. గురు పూర్ణిమను కూడా సాయిబాబా ఆరాధనకు చాలా ముఖ్యమైన రోజుగా జరుపుకుంటారు. సందేశం: ఈ పండుగలను మతాలకు అతీతంగా జరిపించడం ద్వారా సాయిబాబా ప్రజలకు ఒక బలమైన సందేశాన్ని అందించారు. అందరి దేవుడు ఒక్కడే, సబ్ కా మాలిక్ ఏక్. ఆయన ఈ సూత్రాన్ని తన జీవితంలో, పండుగల ఆచరణలో నిరూపించారు. మత సామరస్యం, మతాల మధ్య ఐక్యత, ప్రేమను పెంపొందించడం, మత ఘర్షణలను నివారించడం. మానవత్వం ముఖ్యం, మతం కంటే మానవత్వం, ప్రేమ, దయ వంటి విలువలకు ప్రాధాన్యత ఇవ్వడం. భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశం యొక్క భిన్నత్వంలో ఏకత్వాన్ని ఆయన పండుగల జరుపుకోవడంలో ప్రతిబింబించారు. సాయిబాబా దీపాలను వెలిగించిన పద్ధతి మరియు పండుగలను జరిపించిన విధానం ఆయన ఒక మహోన్నత ఆధ్యాత్మిక గురువు అని, ఆయన బోధనలు కేవలం ఒక మతానికి పరిమితం కాదని, అవి మానవత్వానికి, విశ్వమానవ సౌభ్రాతృత్వానికి చెందినవని స్పష్టం చేస్తాయి. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే. గురువుకు ప్రాధాన్యత. సనాతన ధర్మంలో గురువుకు ఉన్న ప్రాముఖ్యతను సాయిబాబా కూడా బోధించారు. ఆయన స్వయంగా ఒక గురువుగా అనేక మందికి మార్గదర్శనం చేశారు. భక్తి మార్గం, భగవంతుడి పట్ల నిస్వార్థమైన భక్తిని సాయిబాబా ప్రోత్సహించారు. శ్రద్ధ, విశ్వాసం మరియు సబూరి, ఓర్పు అనేవి ఆయన బోధనలలో ప్రధానాంశాలు. సత్యం, అహింస, దయ. సనాతన ధర్మ మూల సూత్రాలైన సత్యం, అహింస, దయ, కరుణలను సాయిబాబా తన జీవితంలో ఆచరించి చూపారు. వాటిని అనుసరించమని తన భక్తులకు బోధించారు. నిరాకార బ్రహ్మ ఆరాధన. సనాతన ధర్మంలో నిరాకార బ్రహ్మ ఆరాధన ఉన్నట్లే సాయిబాబా కూడా భగవంతుడు నిరాకారుడని, సర్వాంతర్యామి అని బోధించారు. ఆయన ఏ విగ్రహాన్ని ప్రత్యేకంగా పూజించమని చెప్పలేదు, కానీ ప్రజలు తమకు ఇష్టమైన రూపంలో భగవంతుడిని ఆరాధించడానికి అనుమతించారు. దానధర్మాలు. సనాతన ధర్మంలో దానధర్మాలకు ఉన్న ప్రాముఖ్యతను సాయిబాబా గుర్తించి పేదల, నిస్సహాయుల సేవకు తన జీవితాన్ని అంకితం చేశారు. సాయిబాబా ఆచరించిన కొన్ని పద్ధతులు. భిక్షాటన. ఆయన రోజువారీ భిక్షాటన ద్వారా ఆహారాన్ని సేకరించి దానిని అందరితో పంచుకునేవారు. ఇది అహంకారాన్ని తగ్గించుకోవడానికి, దైవంపై ఆధారపడటానికి ఒక మార్గంగా ఆయన భావించారు. ద్వారకామాయిలో అఖండ ధుని. ద్వారకామాయిలో సాయిబాబా అఖండంగా అగ్నిని వెలిగించేవారు. ఈ అగ్ని నుంచి వచ్చిన విభూది, ఉది ని భక్తులకు ప్రసాదంగా ఇచ్చి, దానివల్ల రోగాలు నయమవుతాయని, దుష్టశక్తులు తొలగిపోతాయని చెప్పేవారు.
ఇది హిందూ సంప్రదాయంలోని యజ్ఞం, హోమం, భస్మం ధారణతో పోల్చదగినది. సామాజిక సేవ. సాయిబాబా పేదలకు, రోగులకు, నిస్సహాయులకు నిస్వార్థంగా సేవ చేశారు. వారికి ఆహారం, ఆశ్రయం కల్పించారు. ఆత్మజ్ఞానం, స్వీయసాక్షాత్కారం. ఆయన భక్తులకు ఆత్మజ్ఞానం, స్వీయసాక్షాత్కారం వైపు నడిపించడానికి ప్రయత్నించారు. బాహ్య పూజల కంటే అంతర్గత శుద్ధికి ప్రాధాన్యత ఇచ్చారు. అందరి పట్ల సమానత్వం. సాయిబాబా కుల, మత, వర్గ, లింగ వివక్ష లేకుండా అందరి పట్ల సమానత్వం చూపారు. యాస్టరిస్క్ గురుభక్తి. తన గురువు పట్ల ఆయనకు అమితమైన భక్తి ఉండేది. తన భక్తులు కూడా గురువు పట్ల శ్రద్ధ, విశ్వాసం కలిగి ఉండాలని బోధించారు. ముగింపు. సాయిబాబా ఏ ఒక్క మతానికో చెందినవారు కాదు. ఆయన సర్వమత సామరస్యాన్ని బోధించిన ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు. ఆయన జీవితం, బోధనలు అన్ని మతాల సారాంశాన్ని ప్రతిబింబిస్తాయి. ఆయన సనాతన ధర్మ సూత్రాలను ఆచరించినప్పటికీ కేవలం సనాతన ధర్మానికే పరిమితం కాలేదు. ఆయనకు కుల, మత భేదాలు లేవు, అందరిలో దైవాన్ని చూశారు. సాయిబాబాను పూజించవద్దని చెప్పే వాదనలు ఆయన బోధనల సారాంశాన్ని విస్మరిస్తున్నాయి. ఆయన ప్రేమ, దయ, దానధర్మాలు, మానవత్వం వంటి సార్వత్రిక విలువలను చాటి చెప్పారు. ఆయన బోధనలు నేటికీ అనేక మందికి స్ఫూర్తినిస్తున్నాయి. షిర్డీలో జరిగే పూజలు సనాతన ధర్మ పద్ధతులలోనే జరుగుతున్నాయి. సాయిబాబాకు మసీదులో ఆలయం నిర్మించడం కూడా ఆయన మతాతీత స్వభావానికి నిదర్శనం.